Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక స్వీట్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను. పంచదార వాడకుండా, పాకం పట్టే పని లేకుండా ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేశానో మీతో షేర్ చేస్తాను. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కొబ్బరి ముక్కలను సన్నగా ఇలాగా పీసెస్లా కట్ చేసుకోండి. తురుముకోగలిగితే తురుముకోవచ్చు, కానీ ఈజీ ప్రాసెస్ ఏంటంటే అలాగ ముక్కలు కట్ చేసేసి మిక్సీ జార్లో కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకొని కంటిన్యూ గ్రైండ్ చేయకుండా ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీని ఇలాగా తురుము చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఎంత క్వాంటిటీ కొబ్బరికాయలనైనా చక్కగా తురుము పట్టేసుకోవచ్చు. ఇలా చేసుకొని మొత్తం కొబ్బరి ముక్కలంతటిని తురుము పెట్టుకొని నెక్స్ట్ బెల్లాన్ని కూడా ముక్కలు కొట్టేసుకొని ఉంచుకోవాలి. నేను పక్కా కొలతలతో చెప్తున్నాను, ఈ ప్రొసీజర్లో చేసేయండి, ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ ఒక తిక్కుగా ఉన్న కడాయి తీసుకొని దానిలోనికి కొబ్బరి తురుములు వేసుకోవాలి. కొలతలు ఎలా అంటే ఒక గ్లాస్ తురుముకి ముప్పావు గ్లాసు బెల్లం పడుతుందండి. సో నేను మొత్తం మూడు గ్లాసులు తురుము తీసుకున్నా, దానికి రెండు పావు గ్లాసులు బెల్లం యాడ్ చేస్తున్నాను. తురుము గట్టిగా ప్రెస్ చేసి అయితే తీసుకోవద్దు, జస్ట్ గ్లాసుని ట్యాప్ చేస్తూ తీసుకుంటే సరిపోతుంది. అలాగే మూడు గ్లాసులకి రెండు పావు గ్లాసులు బెల్లం యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇంకా స్టవ్ మీద పెట్టుకోవాలి. మనకి ఏమి పాకం పట్టే పని లేకుండా ఈజీ ప్రొసీజర్లోనే అయిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఎక్కువ డేస్ నిల్వ కూడా ఉంటుంది. ఆ పాకంలోని కొబ్బరి ఉడికినప్పుడే మంచి టేస్ట్ వస్తాయండి ఉండలు, కొబ్బరి ఉండలు. సో ఇన్ కేస్ మీరు పెట్టిన కొంత టైంకే ఆ పాకం అనేది డ్రైగా అనిపిస్తే ఒక చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా ఉడికించుకోండి. అలా ఉడికితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఇన్ కేస్ మెత్తగా తినాలి, సాఫ్ట్గా ఉండాలి, లడ్డూలు ఎక్కువ రోజులు కూడా నిల్వ అవసరం లేదు అనుకుంటే ఈ స్టేజ్లోని మీరు ఉండ అవుతుందో లేదో చెక్ చేసుకొని ఉండలు చేసేసుకోవచ్చు. కానీ ఇలా కొంచెం ముదురు పాకం పడితే ఏంటంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు స్టోరేజ్ కూడా ఉంటాయి. ఇంకా అలాగా ముదురు పాకం అయిన తర్వాత నెక్స్ట్ ఉండలు చుట్టేసుకోవడమే. ఇలాంటి స్నాక్స్ చేస్తే ఏంటంటే పిల్లలకి స్కూల్స్ కూడా పెట్టడానికి చాలా బాగుంటుంది. బెల్లం మంచిది, కోకోనట్ మంచిది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఇన్ కేస్ ఏమైనా కొబ్బరి ముద్ద కొంచెం ఓవర్ కుక్ అయ్యి ఉండలు రాకపోయి పొడి పొడిగా ఉంటే కొంచెం వాటర్ చిలకరించుకొని మళ్ళీ స్టవ్ మీద పెడితే కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చి లడ్డూలు ఈజీగా అయిపోతాయండి. చక్కగా లంచ్ కానీ డిన్నర్ కానీ చేసిన తర్వాత ఇలాంటి ఒక హెల్తీ స్వీట్ తింటే చాలా బాగుంటుంది. Must try. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి హెల్తీ రెసిపీస్, మంచి యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ ఇంకా కొబ్బరి బొబ్బట్లకి మైదా పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ కలుపుకొని డో చేసుకోవాలి. బొబ్బట్లకి ఎప్పుడు ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. ఈ కొబ్బరి బొబ్బట్లు చేసేటప్పుడు ఏంటంటే మనం ఆ కొబ్బరి ముద్దని నేను ఫస్ట్ చెప్పాను చూసారా, సాఫ్ట్గా తినాలనుకుంటే అలాగ చే ఆ టైంలో తీసేసుకోండి అని. అలాంటి టైంలో కొబ్బరి ముద్దను కొంచెం సపరేట్ చేసుకోండి. ముదురు పాకం అయితే బొబ్బట్టు చేయడానికి మనకి కరెక్ట్గా ఉండదు. బొబ్బట్టుకి ఇలా కలిపినప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బొబ్బట్లు సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. దీనిని ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా మైదాపిండి ముద్దను కొంచెం తీసుకొని దాన్ని సెంటర్ తిక్కగా ఉంచి ఎడ్జెస్ కొంచెం పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. దానిలోనికి మనం ముందుగా తీసి ఉంచుకున్న ఈ కొబ్బరి ఉండని తీసి పెట్టుకొని మొత్తం ఆ ఉండ కనబడకుండా ఎడ్జెస్ అంతా కవర్ చేస్తూ బాల్లా చేసేసుకోవాలి. నెక్స్ట్ దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని నెక్స్ట్ పైన ఇంకొక కవర్ వేసుకొని మన చేతికి అంటుకోకుండా చక్కగా అలా స్ప్రెడ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి షేప్ కూడా. నెక్స్ట్ ఇంకా తవ్వ బాగా వేడిగా అయిన తర్వాత దానిలోనికి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం ముందుగా చేసి ఉంచుకున్న బొబ్బట్టును అనేది ప్లేస్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్తీ రెసిపీ. బొబ్బట్టు అంటే జనరల్గా మనం నార్మల్గా శనగపప్పుతోనే చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలాగ కొబ్బరి ముద్దను చేసుకున్నప్పుడు కొంచెం తీసి పక్కన పెట్టుకొని ఇలా చేసుకుంటే ఇవి కూడా ఒక టూ త్రీ డేస్ అనేది స్టోర్ అవుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. సో ఇదండి కంప్లీట్ కొబ్బరి ఉండలు బొబ్బట్లు, కొబ్బరి బొబ్బట్లు రెసిపీ. చాలా ఈజీ ప్రాసెస్లోని పాకం పట్టే పని లేకుండా పక్కా కొలతలతో షేర్ చేశాను. తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేసేయండి. Please subscribe.